అమ్మ, ఈ గాడిద కష్టం చేసే కంటే నా చిన్నప్పుడు చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం కొట్టి చల్లగా ఫ్యాన్ కింద కూర్చొని ఉంటుంటాం సున్నా మనము.
ఏ అత్తేముండదురా, ఎవని బాధలు వానుకుంటాయి. కావాలంటే ఫేక్ కనుక్కోపో.
సర్లే సార్, మీకేం సార్ నెలకు నలభై యాభై వేలు వస్తాయి, గవర్నమెంట్ ఎంప్లాయీ ఆరాముంటారు.
ఏమారాం అబ్బాయి, ఇటుకొస్తే పిల్లలు సతాయిస్తారు. ఏమన్నట్టు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చెప్తారు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నలు పోయి ఎమ్మెల్యేతో ఫోన్ చేపిస్తారు. ఫోన్ చేస్తే పైనుంచి మాకు ప్రెజర్ ఎక్కువవుతుంది. అందుకే జీతాలు టీచరే కాకూడదు.
సార్ మీరు ఎమ్మెల్యేగా సార్, మీకేం బాధలు లేకుంటాయి కదా?
ఎందుకుండవు తమ్ముడు? ఇక్కడ ప్రజల్ని చూసుకోవాలా, అక్కడ హైకమాండ్ టికెట్ ఇస్తుందో లేదో చూసుకోవాలా. టికెట్ వస్తే ఓకే, రాలేదంటే కుక్కలు మాట్లాడవు.
నెమ్మ అందరూ ఎవరు బాధ వాళ్ళకుంటే మరి ఎవరు సంతోషంగా ఉన్నట్టు?
ఏ నేనున్నా. ఈ ప్రపంచంలో నా లాంటి వాడు మాత్రమే సంతోషంగా ఉండేది. ఒక్కసారి తాగి చూడు, సంతోషం మించిన స్వర్గం అనుభవిస్తావురా.